మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Hi, hello, welcome to Telugu 70 Goa channel. మనం ఈరోజు ఒక అందమైన 3BHK villa గురించి మాట్లాడబోతున్నాం. ఆ విల్లా ఎక్కడుందో తెలుసా? శాలిగౌ. అందుకే దీని పేరు Villa de Saligao అని పెట్టడం జరిగింది. ఇక లోపల ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి చూసేద్దాం, లేట్ చేయకుండా. ఈ విల్లా చాలా ప్రీమియం లొకేషన్లో ఉంది. మొత్తం 3 పెద్ద బెడ్రూమ్స్ అటాచ్మెంట్ బాత్రూమ్తో కలిసి ఉన్నాయి. హాలు చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇక్కడే కూర్చుని మంచిగా ఎక్కడికి వెళ్ళాలి Goa కి అని మాట్లాడేటట్టుగా చాలా 10 మంది కూర్చునే స్పేస్ అయితే ఉంది ఇక్కడ. అలాగే మోడర్న్ కిచెన్ కూడా ఉంది. మనకు నచ్చిన ఐటెం వండుకోవచ్చు. ప్రతి గదిలోనూ మంచి లైట్స్ అండ్ వెంటిలేషన్ కూడా ఉంటుందన్నమాట. ఈ విల్లాకి ఇక్కడే కార్ పార్కింగ్, అంతేకాకుండా సెక్యూరిటీ కూడా ఉంటాడు. మరియు మనకి పీస్ఫుల్ న్యాచురల్ సౌండ్ ఉన్న అద్భుతమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ. ఫుల్ గ్రీనరీ, చాలా అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఫ్యామిలీస్ రావచ్చు, అలాగే బ్యాచిలర్స్ కూడా ఫ్రెండ్స్తో ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. శాలిగోవా అనేది Goa లో చాలా సైలెంట్ ప్లేస్. శాలిగో చర్చ్ అనేది కూడా చాలా ఫేమస్ అనమాట. ఆ చర్చ్ దగ్గరే ఈ విల్లా. అంతేకాకుండా కలంగట్, బాగా, కండోలియం వంటి ఫేమస్ బీచెస్కి దగ్గరగా ఉన్నాయి. ఈ విల్లా 6,666 రూపాయలకు మాత్రమే లభిస్తుంది. ఇక లేట్ లేకుండా ఈ కింద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మీ స్టేని బుక్ చేసుకోండి. Goa లో ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు. ఇక మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune to Telugu 70 Goa channel. Cameraman ప్రవీణ్తో ఆదిత్య signing off.